హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే మగ్గం కలెక్షన్స్, శారీ టాజిల్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ధరణి గారి ఆర్డర్ అని చెప్పా కదా, తనవి ఇంకా ఉన్నాయండి. చూడండి, డిఫరెంట్గా టాజిల్స్ చేసాము, చాలా డిఫరెంట్గా వచ్చేసాయి చూడండి. శారీ కూడా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో చేసాము. టాజిల్స్ వచ్చేసి చూడండి, బ్లౌజ్కి టోటల్ ఇలా స్కాలప్తో వర్క్ వచ్చేసింది. వర్క్ ఫినిషింగ్ కూడా చూడండి చాలా బాగుంది. చిన్నగా స్కాలప్తో టోటల్ వర్క్ ఇచ్చేసాం. శారీకి సిమిలర్గానే ఉంది చూడండి. హ్యాండ్ డిజైన్ కూడా ఇలా టోటల్ అంతా ఆల్ ఓవర్ ఇచ్చేసి ఇలా స్కాలప్తో లట్కన్స్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా చేసాము చూడండి. మగ్గం ట్యాజిల్స్ వస్తాయి ప్రతిదీ. ఇది కూడా చూడండి, ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో చేసాము. క్రోసాలోనే ఇది కూడా ఒక స్టైల్ చూడండి, చాలా బాగుంది ఈ శారీకి ట్యాజిల్స్ అయితే. మనం బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చూడండి. బ్లౌజ్ టోటల్ ఇలా వర్క్ ఇచ్చేసి ఎక్కడ చూడండి బుటీస్ కూడా అంతా మన జర్దోసితోనే బుటీస్ ఇచ్చేసాము. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్సే వచ్చేసాయి. హ్యాండ్ చూడండి ఎంత బాగుంది వర్క్ అయితే, ఆల్ ఓవర్ వర్క్ హ్యాండ్ చాలా ఇలా డిఫరెంట్గా శారీలో అంతా ఇలా వచ్చేసింది కదా, మనం పెటల్స్ టైపు ఇలా ఇచ్చేసాము. టోటల్ వర్క్ చూడండి, రెడ్ కాంబినేషన్ పైన గోల్డ్ వర్క్ చాలా లుక్కీగా ఉంది చూడండి వర్క్ మొత్తం. ఇది కూడా ఇది pink and green combination sari చూడండి, లైట్ పింక్ షేడ్లో వచ్చేసింది. టోటల్ ఇలా మనం ట్యాజిల్స్ డిఫరెంట్గా ఇచ్చాము చూడండి. అన్ని క్రోసా కాకుండా ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో వచ్చేసింది. ఈ శారీకి మనం ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము చూడండి. వర్క్ టోటల్ చిన్నగా జిగ్జాగ్ స్టైల్లో వచ్చేసింది చూడండి. నెక్ కూడా మొత్తం బుట్టి కూడా డిఫరెంట్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్గా బుటీస్ వచ్చేసాయి. హ్యాండ్లో చూడండి ఇలా ఒక పెద్ద బంచ్ ఇచ్చేసి చిన్నగా ఇక్కడ కూడా జిగ్జాగ్ స్టైల్లోనే వచ్చేసింది. ఎడ్జెస్ చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ట్యాజిల్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ మ్యాచింగ్లో చేసేసాం. ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చేసాయి. బ్రౌన్ అండ్ మనకి ఇలా మిక్స్డ్ వచ్చేసింది చూడండి, లావెండర్ షేడ్లో మిక్స్ వచ్చేసింది. దీనికి కూడా డిఫరెంట్ స్టైల్లో చేసేసాము. ట్యాజిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిఫరెంట్గా వచ్చేసాయి. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము ఇది కూడా మనము. దీనికి వర్క్ చూడండి ఇలా వచ్చేసింది టోటల్ వర్క్ అంతా. హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా చూడండి, హ్యాండ్ మొత్తం డిఫరెంట్గా వచ్చేసింది వర్క్. ఏది ఏ దానికి సంబంధం ఉండదు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా వర్క్, ట్యాజిల్స్ అన్నీ డిఫరెంట్గా వచ్చేసాయి చూడండి. బుటీస్ కూడా ఏ దానికి అది చేంజ్ అయిపోతుంటుంది. చాలా బాగుందండి ఇదైతే కలర్ కాంబినేషన్. మనం వర్క్ చూడండి, రెడ్ ఎలివేట్ అవుతుంది, ఎంత బాగా కనిపిస్తుందో కాంబినేషన్. ఇది డార్క్ పాచ్ గ్రీన్ శారీ అండి. మనకు టోటల్ ట్యాజిల్స్ చూడండి, ఇక్కడ మనం రింగ్ యాడ్ చేసి ఇలా మొత్తం పూసలు అల్లేసాము. చాలా బాగుందండి ట్యాజిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీకి మనము ప్లెయిన్ ఫ్యాబ్రికే తీసుకున్నాము. ఇది కూడా వర్క్ చూడండి, ఇది కూడా నెక్ డిఫరెంట్ స్టైల్లో చాలా చిన్న చిన్న మెటీరియల్ చూడండి. మెటీరియల్ కూడా చాలా చిన్నగా వచ్చేసింది, లుక్ భలే ఉందండి. ఇది కూడా టోటల్ ఆల్ ఓవర్ ఇచ్చేసాము చూడండి. ఇక్కడ ఒక బంచ్ ఉంది కదా, ఆ బంచ్ ఇక్కడ యాడ్ చేసాము. శారీలో ఉన్న బంచ్ని ఇక్కడ డిఫరెంట్గా ఇలా ఇచ్చేసి టోటల్ వర్క్ చేసాము. ఇక్కడ కూడా లట్కన్స్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా బాగా వచ్చేసాయండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్స్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ట్యాజిల్స్ కూడా. రెడ్ అండ్ సియాన్ కలర్ వచ్చింది చూడండి. ట్యాజిల్స్ కూడా మనము ఈ క్రోసాలో ఇచ్చేసాము, చాలా బాగున్నాయి చూడండి. శారీకి చాలా లుక్కీగా ఉన్నాయి ట్యాజిల్స్ వచ్చేసి. మనం చూడండి బ్లౌజు శారీలో బ్లౌజే యూజ్ చేసాము చూడండి. ఇదైతే మొత్తం శారీకి మ్యాచ్ అయ్యేలా ఇలా వర్క్ చేసేసి హ్యాండ్ కూడా ఇలా శారీ బార్డరే యాడ్ చేసాము. శారీకి ఉన్న బార్డరే వచ్చేసింది. మొత్తం ఇలా వర్క్ వచ్చేసింది చూడండి. హ్యాండ్ అంతా ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇలా చిన్నగా స్కాలప్తోనే లట్కన్స్ వచ్చేసాయి మనకి చూడండి. ట్యాజిల్స్ కూడా మగ్గం ట్యాజిల్సే ఇచ్చేసాము చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఎంత బాగున్నాయో వర్క్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ధరణి గారు అయితే పిక్స్ పెట్టించుకున్నారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది మేడం, చాలా బాగా చేశారు. తక్కువ టైంలోనే ఇంత బాగా వర్క్ చేసేసారు అన్నారు. ఇలా మీకు కూడా మరిన్ని వీడియోస్ కావాలన్నా, మగ్గం వర్క్స్, డిజైనర్స్ ఏవి కావాలన్నా స్టిచ్చింగ్ అవైలబుల్లో ఉంటుందండి. Follow me Madhurima boutique.